హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము టెన్త్ క్లాస్లోని ఉత్పత్తి ఉపాధి అనే లెసన్ థర్డ్ లెసన్ చూద్దాం ఫ్రెండ్స్. ఉత్పత్తి ఉపాధి అయితే మనకి ఉత్పత్తి ఉపాధి అనే లెసన్లో మనకి లెసన్ స్టార్టింగ్లో ఒక బాక్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆ బాక్స్లో మనకి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. భారతదేశ స్థూల దేశీయోత్పత్తి పెరుగుదల ఐదు సంవత్సరాల కనిష్ట స్థాయికి ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి పతనం, చైనా కంటే వెనుకబాటుగా ఉంది అనేసి ఆ బాక్స్లో ఇవ్వడం జరిగింది. ఓకే, అయితే మనకి మే ముప్పై ఒకటి విడుదలైన అధికార సమాచారం ప్రకారం వ్యవసాయ రంగంలో మరియు ఉత్పాదక రంగంలో తగిన స్థాయిలో ఉత్పత్తి లేకపోవడం వల్ల జనవరి మార్చి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిన రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి భారతదేశ ఆర్థిక వృద్ధి రేటు ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గిపోయిందంట. ఎప్పటి నుంచి ఎప్పటికి? రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నాటికి ఐదు పాయింట్ ఎనిమిది శాతంగా తగ్గిపోవడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి స్థూల దేశీయోత్పత్తి పెరుగుదల బాగా తగ్గింది. ఈ రెండు వేల ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి స్థూల దేశీయోత్పత్తి పెరుగుదల అనేది చాలా బాగా ఎక్కువగా తగ్గిందనమాట పెరుగుదల. అయితే దీనికి ముందు రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇది ఎంత శాతంగా ఉండేది? ఆరు పాయింట్ నాలుగు శాతంగా ఉండేది. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, రెండు వేల పదమూడు పద్నాలుగులోనేమో ఆరు పాయింట్ నాలుగు శాతంగా ఉండేది కదా. అయితే అది ఎప్పటి నుంచి తగ్గడం స్టార్ట్ అయింది అంటే రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి ఎక్కువగా తగ్గడం స్టార్ట్ అయింది. అయితే రెండు వేల పదమూడు పద్నాలుగు తగ్గింది కదా, రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు తగ్గింది, బాగా తగ్గడం స్టార్ట్ అయింది కదా. అయితే ఆ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి ఎంతవరకు అయిందంట? ఐదు పాయింట్ ఎనిమిది శాతంగా తగ్గిపోయింది. అంటే ఇప్పుడు ప్రజెంట్ చైనా కంటే చాలా వెనుకబడి ఉన్నాము. ఐదు సంవత్సరాల కనిష్ట స్థాయికి ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి పతనమైంది, చైనా కంటే మనది చాలా తక్కువగా ఉన్నాము అని చెప్పడం జరిగిందనమాట ఆ బాక్స్లో. అయితే ఆర్థిక వ్యవస్థలో రంగాలు, ఆర్థిక వ్యవస్థలో ఏ ఏ రంగాలు ఉంటాయి? ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, సేవా రంగం. ప్రాథమిక, ద్వితీయ, సేవ అన్నమాట. ఈ ప్రాథమిక రంగంలో వచ్చేసి ప్రకృతి ప్రధాన ప్రధాన పాత్ర వహించే వ్యవసాయం, మత్స్య సంపద, అటవీ గను అటవీకి సంబంధించినవి, గనులకి సంబంధించినవి, ఇవన్నీ మనకి ప్రాథమిక రంగంలో రావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ద్వితీయ రంగంలో యంత్రాలు, పరికరాలను ఉపయోగించి వస్తువుల ఉత్పత్తి, ఇదంతా ద్వితీయ రంగంలో వస్తాయి. సేవ వచ్చేసి వస్తువుల ఉత్పత్తికి ప్రజలకు అవసరమైన సేవలు అందించడం, వస్తువుల ఉత్పత్తికి ప్రజలకు అవసరమైన సేవలు ఉత్పత్తి ఉత్పత్తి చేయడము, అవి సేవ ప్రజలకు అవసరమైన సేవలు అందించే విధానాన్ని ఇదంతా కలిపి మనకి సేవా రంగంలో రావడం జరుగుతుంది. ఉపాధి, వ్యవసాయం ఏ విధంగా ఉంది, పరిశ్రమ ఏ విధంగా ఉంది, సేవా రంగంలో ఉపాధి అనేది ఏ విధంగా ఉంది, ఏ ఏ సంవత్సరాల్లో ఎంత ఉంది అనేది ఇప్పుడు మనము చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడు, పంతొమ్మిది వందల పదిహేడు పద్దెనిమిదిలో వ్యవసాయ రంగంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులో వ్యవసాయ రంగంలో ఏడు పాయింట్ నాలుగు శాతంగా ఉంటే అదే పద్ పదిహేడు పద్దెనిమిదికి వచ్చేసరికి ఎంత శాతంగా ఉంది? నలభై నాలుగు శాతంగా పెరిగింది. అప్పుడు డెబ్బై నాలుగు శాతంగా ఉంటే, సారీ డెబ్బై నాలుగు శాతం ఫ్రెండ్స్, ఇది డెబ్బై నాలుగు శాతంగా ఉంటే ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది వరకు వచ్చేసరికి మనకి నలభై నాలుగు శాతంగా ఉందన్నమాట. పరిశ్రమ వచ్చేసి డెబ్బై రెండు డెబ్బై మూడులో పదకొండు శాతంగా ఉంటే పదిహేడు పద్దెనిమిది వచ్చేసరికి ఇరవై ఐదు శాతంకి పెరిగిందనమాట. సేవారంగం వచ్చేసరికి పదిహేను నుండి ముప్పై ఒక శాతానికి పెరిగింది. అంటే మనకి ఇందులో ఏది తగ్గింది? వ్యవసాయంలో ఉపాధి అనేది తగ్గడం జరిగింది. ఏది అధికంగా పెరిగింది? మనకి సేవారంగం అనేది అధికంగా పెరిగింది. స్థూల దేశీయోత్పత్తి, దేశ ఆదాయం లెక్క కట్టడానికి దేశంలో ఉత్పత్తి అయిన అంతిమ వస్తు సేవల విలువలని స్థూల దేశీయోత్పత్తి అంటాము. దీనిని జీడిపిగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. స్థూల దేశీయోత్పత్తి దేశ ఆదాయం లెక్క కట్టడానికి దేశంలో ఉత్పత్తి అయిన అంతిమ వస్తు సేవల విలువనే మనము స్థూల దేశీయోత్పత్తి అంటాము. అయితే పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు పంతొమ్మిది రెండు వేల పదమూడు పద్నాలుగులో సేవా రంగంలో అధికంగా పెరిగింది. ఎందులో మనకి ఉత్పత్తి అనేది అధికంగా పెరిగింది? మనకి సేవా రంగంలో అధికంగా పెరిగింది. అయితే ప్రాథమిక ద్వితీయ సేవ ప్రాథమిక రంగంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగులో రెండు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిదిగా ఉంటే అదే రెండు వేల పదమూడు పద్నాలుగు వచ్చేసరికి ఎనిమిది లక్షల ఐదు వందల నలభై ఎనిమిదిగా ఉంది. ద్వితీయ రంగంలో ప డెబ్బై మూడు డెబ్బై నాలుగులో ఒక లక్ష ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదుగా ఉంటే అదే రెండు వేల పదమూడు పద్నాలుగులో మనకు ద్వితీయ రంగంలో ద్వితీయ రంగం కిందకి ఏమొస్తాయి? పరిశ్రమలు అవన్నీ వస్తాయన్నమాట, యంత్రాలు, పరిశ్రమలు. అయితే అందులో పది లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల అరవై ఒకటిగా ఉంది. నెక్స్ట్ సేవా రంగంలో రెండు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది ఉంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగులో మనకి రెండు వేల పదమూడు పద్నాలుగు వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేల యా ముప్పై ఎనిమిది లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల ఎనభై ఒక రూపాయలుగా ఉంది. మొత్తం వచ్చేసి ఇప్పుడు మనము జీడిపిని అంచనా వేస్తున్నాం కదా. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగులో జీడిపి మొత్తం ఎంత ఉంది? ఆరు లక్షల పదివే అర ఆరు లక్షల పదివేల ఐదు వందల అరవై మూడు జీడిపిగా ఉంటే అదే రెండు వేల పదమూడు పద్నాలుగు వచ్చేసరికి మనకి యాభై ఏడు లక్షల నలభై ఒక వేల ఏడు వందల తొంభైగా ఉంది జీడిపి. అంటే ఎంత శాతం పెరిగింది? తొమ్మిది శాతంగా పెరిగింది. స్థూల దేశీయోత్పత్తి ఎలా అంచనా వేస్తారు? మనకు స్థూల దేశీయోత్పత్తి అనేది ఎలా అంచనా వేస్తారు?
అంటే స్థూల దేశీయోత్పత్తి విలువ ప్రస్తుత విలువ ఆదాయం మైనస్ ముందు సంవత్సర ఆదాయంపై ముందు సంవత్సర ఆదాయం ఇంటూ హండ్రెడ్గా అంచనా వేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు అక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు ఫ్రెండ్స్ టెక్స్ట్ బుక్లో. రైస్ మిల్లుకి రైస్ మిల్లర్లకి రైతు వడ్లు అమ్మాడు. ఎంతకు అమ్మాడు? రెండు వేల ఐదు వందలకు అమ్మాడు అనమాట రైస్ మిల్లర్కి. అయితే హోటల్ యజమాని బియ్యం బియ్యం ఊక అమ్మాడు. ఈ రైస్ మిల్లర్ ఏం చేశాడు? ఈ హోటల్ యజమానికి బియ్యం ఊక అమ్మాడు. ఎంతకు అమ్మాడు? మూడు వేల ఆరు వందలకు అమ్మాడు. అంటే ఇతనికి ఎంత లాభం వచ్చింది? పదకొండు వందల రైస్ మిల్లర్ అతనికి లాభం వచ్చింది. అదేవిధంగా ఈ హోటల్ యజమాని బియ్యం పూక తీసుకొని ఏం చేశాడు? ఇడ్లీ దోశలు అమ్మగా వచ్చిన ఆదాయం ఎంత? మనకి ఐదు వేలుగా చెప్పుకోవచ్చు. ఐదు వేలు అంటే ఈ రెండింటి మూడు వేల ఆరు వందలకు కొని ఐదు వేలకు అమ్మాడు కదా. అయితే ఈ రెండింటి మధ్య ఎంత డిఫరెంట్ వచ్చింది? పద్నాలుగు వందల లాభం వచ్చిందనమాట. ఉత్పత్తి అయిన అంత్య వస్తువుల విలువనే మనము జీడిపిగా చెప్పుకోవచ్చు. ది ఈ జీడిపిని నమోదు చేస్తారనమాట. ఉత్పత్తి అయిన అంత్య వస్తువుల విలువను జీడిపి నమోదు చేస్తుంది. రెండు వేల ఐదు వందలు, పదకొండు వందలు, పద్నాలుగు వందలు మొత్తం ఐదు వేలు. అంతిమ వస్తువుల విలువ వచ్చేసి మనకి ఐదు వేలుగా చెప్పుకుంటాము. అర్థమైందా ఫ్రెండ్స్? నేను ఈ ఎగ్జాంపుల్ అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కానట్లయితే ఇంకొకసారి వినండి ఫ్రెండ్స్, మీకు బాగా క్లారిటీ వస్తుంది. అంటే జీడిపిని ఎలా లెక్క కడతారు అనేది. స్థూల దేశీయోత్పత్తి విలువ రంగాల వాటా, వివిధ రంగాల్లో ఏ విధంగా ఉంది వాటా అనేది స్థూల దేశీయోత్పత్తి విలువల. అయితే డెబ్బై మూడు డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు రెండు వేల పదిహేను పదహారులో వ్యవసాయం, పారిశ్రామిక సేవా రంగాల్లో వ్యవసాయంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగులో నలభై మూడు శాతంగా ఉంటే స్థూల దేశీయోత్పత్తి విలువ వచ్చేసి రెండు వేల పదిహేను పదహారులో పంతొమ్మిది శాతంగా ఉంది. మనకి పారిశ్రామిక రంగంలో వచ్చేసి మనకి ఇరవై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగులో ఇరవై రెండు శాతంగా ఉంటే రెండు వేల పదిహేను పదహారులో ఇరవై ఎనిమిది శాతంగా ఉంది. అంటే ఇక్కడ పెరిగిందనమాట. వ్యవసాయ రంగంలో వచ్చేసి తగ్గింది. నెక్స్ట్ సేవా రంగంలో వచ్చేసి మనకి ముప్పై ఐదు శాతంగా ఉంటే రెండు వేల పదిహేను పదహారుకు వచ్చేసరికి యాభై మూడు శాతంగా ఉందన్నమాట. వ్యవసాయ రంగంలో వాటా తగ్గితే సేవా రంగంలో, పారిశ్రామిక వాటా రంగంలో మనకి వాటా అనేది పెరిగింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నూట ఇరవై కోట్ల జనాభా, నలభై ఆరు కోట్ల మంది పనిచేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది జనాభాకి సంబంధించిన లెసన్ ఫ్రెండ్స్. మనము ఎంతటితోనే ఈ ఉత్పత్తి ఉపాధి అనేది ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు అక్కడ ఏమంటారు బాక్సెస్ రూపంలో బాక్సెస్ రూపంలో ఇవ్వడం జరిగింది. మనకు పట్టికల రూపంలో, బాక్సెస్ రూపంలో ఈ ఉత్పత్తి ఉపాధి అనేది పట్టికల రూపంలో, బాక్సెస్ రూపంలో, అదేవిధంగా చార్ట్ విధంగా ఇవ్వడం జరిగింది. ఆ పాయింట్స్ అన్ని ఇక్కడ నేను మెయిన్ పాయింట్స్ అన్ని రాశాను ఫ్రెండ్స్. మీరు వీలైతే లెసన్ చదివి ఇది ఒక్కసారి విన్నారంటే మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి friends. Thank you so much.